అధ్యక్ష, TUCI జిల్లా మహాసభకు విచ్చేసినటువంటి ప్రతినిధులందరికీ TUCI రాష్ట్ర కమిటీ తరఫున అభినందన తెలియజేస్తూ, ఈ మహాసభలు గత మహాసభ నుండి ఈ మహాసభ వరకు చేసినటువంటి కార్యక్రమాల రిపోర్టుని చర్చించి భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకుంటారని చెప్పి కోరుతూ, మీ మహాసభలు జయప్రదంగా ముగిస్తారని చెప్పి కోరుతూ, ఇవాళ కార్మికులకు, ఉద్యోగులకు ఉద్యోగ భద్రత లేనటువంటి స్థితిని మనం దేశంలో చూస్తున్నాం. పర్మనెంట్ ఉద్యోగాలు లేవు, వార్షిక ఇంక్రిమెంట్లు అంతకంటే లేవు. మరోవైపు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతున్నటువంటి దాన్ని మనం చూస్తున్నాం. ఉద్యోగ భద్రత లేదు, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతున్నటువంటి వాటిని జీతాల పెంపుదల లేకపోవడం వల్ల భరించలేనటువంటి స్థితికి నెట్టివేయబడ్డామనేటటువంటి విషయాన్ని మనమంతా గుర్తిస్తున్నాం. మన దేశాన్ని ఏలుతున్నటువంటి మోడీ గతంలో బీజేపీ మనది స్వతంత్ర దేశమని, విదేశీ వస్తువుల బహిష్కరణ అని, స్వదేశీ వస్తువుల వాడకాన్ని పెంచాలని చెప్పి బోధించినటువంటి బీజేపీ అధికారంలోకి రాగానే అధికారాన్ని సుస్థిరం చేసుకోవడానికి పెట్టుబడిదారుల అండ ఉండాలనే భావనతో పరిపాలన కొనసాగిస్తున్నటువంటి దాన్ని మనం చూస్తున్నాం. మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చిన నాటి నుండి చాలా ప్లాన్డ్గా పెట్టుబడిదారులకు, గుత్తా పెట్టుబడిదారులకు ఎలా సేవ చేయాలి, అట్టడుగునున్నటువంటి రైతాంగాన్ని, కార్మిక వర్గాన్ని ఎలా అణచివేస్తూ తమ చెప్పు చేతుల్లో ఉంచుకోవాలనేటటువంటి దాన్ని అనుసరిస్తూ వస్తున్నటువంటి విధానాల వల్ల మనకు స్పష్టమవుతున్నటువంటి విషయం మన ముందే ఉంది.
ఒకవైపు ప్రైవేటీకరణ పేరుతో ఫ్యాక్టరీలన్నీ కూడా ప్రైవేటీకరించడం, ప్రైవేటీకరణను దేశ ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తుంటే ప్రైవేటీకరణ కాకుండా నగదీకరణ అనే పేరుతో ప్రభుత్వం ఇవాళ రాష్ట్రాలను ప్రోత్సహిస్తుంది. తానే డైరెక్ట్గా కార్మిక వర్గానికి, రైతాంగానికి వ్యతిరేకమని చెప్పకుండానే రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలే కార్మిక వర్గానికి, రైతాంగానికి వ్యతిరేకమనే భావన వచ్చే విధంగా వ్యవహారాన్ని కొనసాగిస్తుంది. ఈ మానిటైజేషన్ అనేటటువంటి పేరుతో కేవలం కొద్ది రోజులు ఫ్యాక్టరీలు, సంస్థలు, ఇన్స్టిట్యూషన్లు నడపడానికి మాత్రమే మేము కొంతమంది పెట్టుబడిదారులకు ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ప్రైవేటీకరణ కాదంటూనే ఈ మానిటైజేషన్, నగదీకరణ పేరు మీద లక్షల రూపాయలకు ఆస్తులన్నీ కూడా పెట్టుబడిదారులకు కట్టుబెడుతున్నటువంటి దాన్ని మనం చూస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇస్తూ ఏమంటున్నారంటే, రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేటటువంటి ఆస్తులన్నింటినీ మానిటైజేషన్ కింద, నగదీకరణ కింద మీరు ఇచ్చేటట్లయితే తద్వారా వచ్చేటటువంటి ఆదాయంలో 33% కేంద్ర ప్రభుత్వం ఉచితంగానే రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తుందని చెప్తుంది. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి కంపెనీలన్నీ, ఫ్యాక్టరీలన్నీ, ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా మార్కెట్లో లిస్ట్ చేస్తే తద్వారా వచ్చేటటువంటి ఆదాయంలో 50% రాష్ట్ర ప్రభుత్వానికే ఇస్తామనేటటువంటి తైలాలు ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఉసగొలిపి వాళ్ళ పెట్టుబడిదారులకు సేవ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా ప్రయత్నం చేస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. గతంలో ప్రైవేటీకరణ పేరు మీద ఇప్పటికీ ఆ నగదీకరణ, ప్రైవేటీకరణ కాస్త వ్యతిరేకిస్తే పక్కకు పెట్టి నగదీకరణ అన్నారు, మానిటైజేషన్ అన్నారు. డైరెక్ట్గానే ఇవాళ అమ్మేస్తున్నాం సంస్థలని ప్రకటిస్తున్నటువంటి దాన్ని కూడా మనం చూస్తున్నాం. బీమా రంగాన్ని, విమానయాన రంగాన్ని, రైల్వేలను, నౌకాయాన రంగాన్ని, అట్లా దేశంలో ఉండేటటువంటి మినీ రత్న, మహారత్నతో పాటు అన్నింటిని కూడా ఇవాళ అమ్మడానికి పూనుకుంటుంది అని అంటే ఈ దేశ ప్రజలు ఏం కావాలనేటటువంటి ఆలోచన ఉందా? ఎన్నికల్లో తాను ఇచ్చినటువంటి హామీ సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉపాధి కల్పిస్తారనేది ఇది కేవలం ఆకర్షణీయమైనటువంటి నినాదం తప్ప ఇప్పటికీ అలా ఉపాధి కల్పించినటువంటి పాపాన పోలేదు. పైగా ప్రైవేటీకరణ పేరుతో, నగదీకరణ పేరుతో ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా లాభాలు వచ్చేటటువంటి వాటన్నింటినీ అమ్మడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందంటే ప్రజల కోసమే పనిచేసేటట్లయితే ప్రజల్లో వ్యతిరేకత పెరిగి రేపు అధికారం లేకుండా పోతుంది. కనుక పెట్టుబడిదారులకు అనుకూలంగా తమ విధానాన్ని మలచి ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు ఫ్యాక్టరీలను, అన్ని సంస్థలను కూడా అమ్మడం ద్వారా పెట్టుబడిదారుల, గుత్తా పెట్టుబడిదారుల యొక్క సానుభూతిని పొందొచ్చు అనే భావనతోటే మోడీ సర్కార్ ఆలోచిస్తూ పనిచేస్తున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. ఇందులో భాగంగానే కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను 4 కోడ్లుగా, 29 చట్టాలను 4 కోడ్లుగా తీర్చిదిద్ది ఇవాళ కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం సంఘం పెట్టుకునే హక్కును నిర్వీర్యం చేస్తుంది. వేతనాల చెల్లింపు చట్టాన్ని కార్మికులకు పనికి రాకుండా చేసేటటువంటి వైఖరిని కలిగి ఉంది. సమ్మె చేసే హక్కు లేకుండా పారిశ్రామిక వివాదాల చట్టాన్ని సవరించి పెట్టుబడిదారులకు సేవ చేసే విధంగా గతంలో 100 మంది పనిచేసేటటువంటి ఏ సంస్థ అయినా సరే ఆ సంస్థను లాకౌట్ చేయాలన్నా, లే ఆఫ్ చేయాలన్నా, లేదా క్లోజ్ డౌన్ చేయాలన్నా ప్రభుత్వం యొక్క అనుమతి అవసరమని ఉంటే దానిని ఇవాళ 299 మంది వరకు అవసరం లేదు, 300 మంది పనిచేస్తే తప్ప అనుమతి తీసుకోవడానికి వీలు లేదని చెప్పి చట్టం చెబుతుంది. బూజుబట్టాయి చట్టాలనేటటువంటి పేరుతో ఈ చట్టాలను పెట్టుబడిదారులకు, గుత్తా పెట్టుబడిదారులకు అనుకూలంగా మలచడం ఏ రకంగా సరైందో మనమంతా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ వెలుగులోనే ఇవాళ పెట్టుబడిదారులు ఒక విషయం మాట్లాడుతున్నారు. టాటా కంపెనీలో ఉద్యోగిగా పనిచేసినటువంటి ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఉద్యోగులంతా వారానికి 70 గంటలు పనిచేయాలంటున్నారు. టాటా చైర్మన్గా ఉన్నటువంటి రతన్ టాటానే ప్రకటించాడు, నా కంపెనీలో 7 గంటల కంటే పని గంటలు ఎక్కువ లేవని. కానీ 7 గంటల పనిదినం చేసినటువంటి ఇన్ఫోసిస్ చైర్మన్ నారాయణమూర్తి వారానికి 70 గంటలు చేయాలంటే రోజు 12 గంటల పని చేయాలి మీరు అని చెప్పకనే చెప్పుతున్నటువంటి విషయం మన ముందుంది. అలా చెప్పినటువంటి నారాయణమూర్తి భార్యను రాజ్యసభ సభ్యురాలుగా చేశారు మోదీ సర్కార్. అంటే తైలాలు ఎలా ప్రకటిస్తారనేది, ఎలా పెట్టుబడిదారులను ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తున్నారనేది, ఎలా కార్మిక వర్గం మీద, ఉద్యోగ వర్గం మీద ఇలాంటి వాళ్లతో పెట్టుబడిదారులతో ప్రకటనలు చేయించి తమకు అనుకూలంగా పాలన ఎలా మలుచుకోవాలనేటటువంటి వైఖరిని ఇవాళ మోడీ సర్కార్ కలిగి ఉంది. అదేవిధంగా ఓలా CEO బహుశా అగ్రవాల్ అనేటటువంటి ఆయన ఏమంటాడంటే, నేను స్వయంగా వారానికి 90 గంటలు పనిచేస్తున్నాను, కార్మికులంతా ఎందుకు చేయరు అని మాట్లాడుతున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. ఈ అగ్రవాల్ CEO కాకముందు ఎన్ని గంటలు పనిచేశారని నేను ప్రశ్నిస్తున్నాను. మామూలు వ్యక్తిగా ఉండి ప్రమోషన్ పొందినటువంటి సీఈఓగా అగ్రవాల్ ఇవాళ హితబోధ చేసి కార్మికులు నమ్మించడానికి ప్రయత్నం చేయడం తప్ప మరొకటి కాదు. ఆదాని ఇవాళ కార్మిక వర్గం మీద పని గంటల పెంపుదలతో ఒత్తిడి చేయరాదు అని చెబుతూనే పల్లె సుద్దులు చెప్పినట్టు ఉద్యోగ వర్గానికి ఆయన సుద్దులు చెప్తున్నాడు. కార్మిక వర్గాన్ని ఒత్తిడి చేయకూడదు, ఎంత చేయాలనేటటువంటిది వాళ్ళకే వదులుదాం అని చెబుతూనే వాళ్ళు 4 గంటలు విశ్రాంతి తీసుకుంటారా, 8 గంటలు విశ్రాంతి తీసుకుంటారా, వాళ్ళకే వదిలేద్దాం అని చెబుతూ ఇంకొక మాట ఏమంటాడంటే, 8 గంటల విశ్రాంతి తీసుకునేటట్లయితే ఆ ఉద్యోగుల భార్యలు వాళ్ళను విడిచి వెళ్ళిపోతారు అనేటటువంటి మాట చెబుతున్నారంటే ఎవరి చెవిలో పువ్వు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారనేది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ దేశంలో ప్రపంచంలోనే 3వ 4వ ర్యాంకులో ఉన్నటువంటి ఆదాని లాంటి వాళ్ళు చెప్పడం వల్ల ఇతరులు ప్రభావితం కావడానికి మాత్రమే వీళ్ళ ద్వారా కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కార్ చెప్పిస్తుంది తప్ప మరొకటి కాదు. నాలుగో అతను L&T చైర్మన్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం, నేను స్వయంగా వారానికి 7 రోజుల్లో 90 గంటలు చేయాలి. ఎందుకు చేయాలంటున్నంటే నా కోసం కాదు, ఈ దేశ భవిష్యత్తు కోసం. భారతదేశాన్ని అగ్రరాజ్యాల సరసన నిలబెట్టాలంటే మనం ఎక్కువ గంటలు కష్టపడి పనిచేయడం ద్వారా మాత్రమే ఉత్పత్తిని, సంపదను పెంచగలుగుతాం. కనుక నేను చేస్తున్నప్పుడు లేనిది మీకేంటి ఇబ్బంది అంటే వారానికి ఒకరోజు సెలవు కూడా తీసుకోకుండా 12 గంటల పాటు పనిచేయాలనేదే సుబ్రహ్మణ్యం చెప్తున్నటువంటి మాట. వీళ్ళంతా కేంద్ర ప్రభుత్వ ఆధినేతలకు శిష్యులుగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే. ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని, ప్రభుత్వంతో లాభాలు పొందినటువంటి వాళ్ళు తప్ప ఇది నిజంగా కార్మిక ఉద్యోగ వర్గానికి ఉపయోగపడేటటువంటి మాటలు కాదు. అందుకే చట్టాల సవరణలో 12 గంటలు ప్రతి వర్కర్ పనిచేయాలనేటటువంటిది నిబంధనలు చొప్పించగలిగారంటే ఇది ఒక ప్లాన్డ్గానే కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గం మీద పని ఒత్తిడిని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇలా పెట్టుబడిదారుల ద్వారా చెప్పడం ద్వారా లక్షలాది మంది కార్మిక ఉద్యోగులకు ఉపాధి కల్పించేటటువంటి సంస్థల అధినేతలే చెప్తున్నారు కనుక మనలో కూడా కార్మికుల్లో ఉద్యోగుల్లో ఆలోచించాలనేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇది కేవలం కార్మికుల శ్రమను దోపిడీ చేయడానికి తప్ప మరొకటి కాదు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళంతా ఈ వైఖరి కలిగి ఉంటే మనమేం చేయాలి? మనం ఏ సంస్థలోనైతే పనిచేస్తున్నామో ఆ సంస్థలో ఉండేటటువంటి కార్మికుల్ని, ఉద్యోగులందరినీ కూడా ఐక్యం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఒక శాఖలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా వాటికి అనుబంధంగా ఉన్నటువంటి అన్ని శాఖల్లో కూడా ఉద్యోగ కార్మికుల్ని ఐక్యం చేయడానికి ప్రయత్నం చేయాలి. మన వాళ్ళు ఐక్యమయ్యామంటే సమ్మె చేద్దామనేటటువంటి మాటనే వస్తుంది మన వాళ్ళకు. ముందు ఐక్యం చేయడం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ విధానాలను అవలంబిస్తున్నటువంటి విషయాలను చెప్పి ఎడ్యుకేట్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఎలా మన పోరాటాన్ని ఎక్కుపెట్టాలనేటటువంటి చైతన్యాన్ని కల్పించాలి. తద్వారా పోరాటం వల్ల కనీసం మన ఉపాధి దక్కించుకోగలుగుతాం, పొందుతున్నటువంటి వేతనాలను తగ్గించకుండా ఉంచుకోగలుగుతాం. ఆ తర్వాత పోరాటాల వల్ల సాధించుకున్నటువంటి విజయాలను ప్రచారం చేసి ఇతర రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక ఉద్యోగుల్ని ఐక్యం చేయడం ద్వారా పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా పోరాటాన్ని ఎక్కుపెట్టడానికి, కార్మిక వర్గం పైన మోపుతున్నటువంటి భారాలకు వ్యతిరేకంగా, పీడిత ప్రజానీకం పైన మోపుతున్నటువంటి భారాలకు వ్యతిరేకంగా ప్రజలందరినీ కూడా కూడగట్టడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాన్ని వెనక్కి కొట్టగలుగుతాం, తద్వారా మాత్రమే కేంద్ర ప్రభుత్వాన్ని వెనక్కి కొట్టగలుగుతాం. ఆ తర్వాత మళ్ళీ బూర్జువా పాలక వర్గ పార్టీలు ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వాలే ఉంటాయి. అసలు రేపటి భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చేటటువంటిది ఏ పాలన అనేది మనం రాజకీయంగానే చైతన్యవంతం చేయడానికి ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి ఇవాళ కార్మికులకు, ఉద్యోగులకు మన రాష్ట్రంలో కనీస వేతనాల షెడ్యూల్లో 73 రంగాలు ఉన్నాయి. ఈ 73 రంగాల్లో 99 నుంచి ఇప్పటి వరకు జీవోలను సవరించినటువంటి పాపాన పోల. కనీస వేతనాల చట్టం ప్రకారం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జీవోలను సవరించాల్సినటువంటి ప్రభుత్వం సవరించకుండా ఉందంటే కారణం ఏంటో మనం అర్థం చేసుకోవాలి. మనం చేసే పనికి తినే తిండికి మధ్య ఉన్నటువంటిదే రాజకీయం. రాజకీయంగా పెట్టుబడిదారుల కండగా ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాటిని సవరించకుండా పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యవహారం కొనసాగిస్తున్నటువంటిది రాష్ట్రంలో మనం చూస్తున్నాం. ఎందుకు పెట్టుబడిదారులకు అనుకూలంగా జీవోను సవరించడం ద్వారా ప్రభుత్వ బడ్జెట్ నుంచి ఒక పైసా కూడా పెట్టుబడి పెట్టాల్సినటువంటి అవసరం లేదు, బడ్జెట్ నుంచి కేటాయించాల్సినటువంటి అవసరం కూడా లేదు. అయినా ఎందుకు జీవోలను సవరించడం లేదంటే రాజకీయ మద్దతు కోసం. రేపు ఎన్నికల్లో ఇలాంటి పెట్టుబడిదారులు, ఫ్యాక్టరీల యజమాన్యాలంతా ఆ ప్రభుత్వానికి ఆర్థికంగా అంగపరంగా కూడా ఉండడానికి వాళ్ళు కోరుకుంటున్నారు. కనుకనే మన జీతాలను, జీవోలను సవరించకుండా మొండిగా వ్యవహరిస్తున్నటువంటి దాన్ని చూస్తున్నాం. జీవోలు సవరించకపోతే జీతాలు పెరగవు. ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? ధరలు ఎందుకు నియంత్రించడం లేదు? ధరలు నియంత్రించవు, జీతాలను నియంత్రిస్తావు, కూలీలను నియంత్రిస్తావు, ఉద్యోగాలను నియంత్రిస్తావు. ఇది ఎవరికి ఉపయోగం? పెట్టుబడిదారులకు మాత్రమే. అట్లా పెట్టుబడిదారుల అండ వాళ్ళకు అవసరం. మనం ధరలను తట్టుకోవాలన్నా, అనారోగ్యంగా గురైతే ఆసుపత్రుల్లో చూపించుకోవాలన్నా, పిల్లల్ని చదివించుకోవాలన్నా, మనం మన జీతాలు పెంచాలన్నా మనం ఈ సమస్యను తీసుకొని పోరాడక తప్పదు. అలా రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల్ని, ఉద్యోగుల్ని ఐక్యం చేసి పోరాటం ద్వారా మాత్రమే ఆ జీవోలను సవరించేటట్టు మనం చేయగలుగుతాం. ఈ రాష్ట్రంలో దోపిడీకి వ్యతిరేకంగా, ఈ రాష్ట్రంలో పని భద్రత కావాలని పోరాటాన్ని ఎక్కుపెట్టగలుగుతాం. అట్లా రాష్ట్ర ప్రభుత్వ విధానాన్ని కూడా ఎందుకు జీవోలను సవరించట్లేదని చెప్పి బట్టబయలు చేయగలుగుతాం. తద్వారా కార్మికులు, ఉద్యోగులు ఐక్యమైతే ఈ ప్రభుత్వం తమ విధానాలను కూడా మార్చుకొని మెజార్టీగా ఉన్నటువంటి ప్రజల కోసం ఆలోచించేటటువంటి స్థితికి తీసుకురాగలుగుతాం. ఎప్పుడైతే ఆ విజయాలను మనం సాధిస్తామో రేపటి భవిష్యత్తు కోసం, రేపటి భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చేటటువంటి పరిపాలన రావాలనే ఆలోచనతో కేవలం కూలీ జీతమే కాదు, సౌకర్యాలే కాదు, వీటికంటే కూడా భవిష్యత్తుని సమాజంలో గ్యారంటీ చేసేటటువంటి రాజ్య పరిపాలన రావాలనే లక్ష్యం వైపుకు మనం మళ్ళడానికి అవకాశం ఉంటుంది. కనుక మనం మన రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని ఐక్యం చేయడానికి చిన్న చిన్న సమస్యలపైన క్యాజువల్ లీవ్ ఇవ్వకపోయినా దాని మీద ఐక్యం చేయాలి. లేదు జీతాలు సరైన సమయంకి ఇవ్వకపోతే ఆ సమస్య పైన ఐక్యం చేయాలి. ప్రభుత్వాలు ఉచితాల పేరు మీద కార్మికులకు, ఉద్యోగులకు, పీడిత ప్రజానీకానికి ఎరవేసి ఎట్లయితే లోపరుచుకోవడానికి ప్రయత్నం చేస్తుందో, ఇది కేవలం అధికారం కోసం మాత్రమే, మన సమస్యల పరిష్కారం కోసం కాదు, మన బాగోగుల కోసం కాదు, మన జీతభత్యాలను పెంచడానికి కాదు, మన ఉపాధిని గ్యారంటీ చేసేటటువంటిది కాదు అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనేటటువంటి పని శాశ్వత స్వభావం కలిగినటువంటి పనిని కూడా టెంపరీ కింద కాంట్రాక్టర్ వర్కర్గా, అవుట్సోర్సింగ్ వర్కర్గా పనిచేయించుకొని పర్మనెంట్ కార్మికుడికి 40,000 రూపాయల జీతం ఇస్తుంటే, అదే టెంపరీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కింద పనిచేసే కార్మికులకు 20,000 లోపుగానే జీతాలు ఇస్తున్నటువంటి దాన్ని మనం చూస్తున్నాం. ఇది ఉద్యోగ భద్రత లేనటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పని విధానం. ప్రభుత్వాలకు తన బడ్జెట్ను మిగిల్చుకోవడానికి ఆకర్షణీయమైన పథకాలను ప్రకటించడానికి తోడ్పడుతుంది తప్ప ప్రజలకు ఉపయోగపడట్లేదు. కష్టపడి పనిచేసే వాళ్లకు కష్టానికి తగిన ఫలితం రావాలనేటటువంటి లక్ష్యం వైపు మనం మళ్ళాలి. దోపిడీ పీడనకు వ్యతిరేకంగా పోరాడాలి. అప్పుడు మాత్రమే ప్రభుత్వాలను వెనక్కొట్టగలుగుతాం. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం ద్వారా మాత్రమే మనం మన హక్కుల్ని, మన ఉద్యోగ భద్రతని, జీతాల భద్రతని, కొత్త ఉపాధి కలిగే విధంగా ఫ్యాక్టరీల నిర్మాణానికి తోడ్పడుతుంది తప్ప మరొకటి కాదు. ఆ వైపుగా సిఈటిఐ ఇచ్చేటటువంటి TUCI ఇచ్చేటటువంటి పిలుపుల్లో మీరంతా భాగస్వాములై రాబోయే కాలంలో ఎక్కడికక్కడ ఏ సెక్షన్కు ఆ సెక్షన్, ఏ యూనియన్కు ఆ యూనియన్ ఉద్యమాలను బలోపేతం చేయడానికి పూనుకుంటారని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.